హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్లీజ్ వీడియోస్ని కొంచెం ఫాలో అవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పెద్దవాళ్ళదండి. వాళ్ళది కటింగ్ చేయడం స్టిచ్చింగ్ చేయడం ఏముందిలే, చాలా తేలిక అనుకుంటాం. కానీ అండి వీళ్ళకే అసలు సమాధానం చెప్పలేము. మామూలు వాళ్ళైనా కొంచెం లూజ్ ఉంటే అటుంది ఇటుంది అని అడ్జస్ట్ అవుతారు. వీళ్ళైతే తీసుకొచ్చి మన మొహాన్ని వేసి వెళ్ళిపోతారండి వద్దని చెప్పేసి. అందుకనే చాలా జాగ్రత్తగా కటింగ్ చేయాలి. ఇది నార్మల్ బ్లౌజేను, కానీ నెక్లు అవన్నీ కూడా వేరే ఉంటాయండి. షోల్డర్స్, నెక్స్ అంతా కూడా విడిగా వేరుగానే ఉంటుంది. ఒకసారి కటింగ్ చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా వీళ్ళు మూడు బ్లౌజెస్ ఇచ్చారండి. ఈ మూడు కూడా ఒకదాని మీద ఒకటి సమానంగా పెట్టుకుందాము. కింద ఖర్చు కోసం అని చెప్పేసి అది తేడా కొంచెం ఎగుడు దిగుడుగా ఉందండి, అందుకని కటింగ్ చేసేసుకుందాము. ఇది ఖర్చు కోసమని ఓ పావించి గీశాను. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర సెంటర్ నుంచి ఈ నడుము దగ్గర టక్స్ ఉంది కదండి, ఇక్కడ వరకు బ్లౌజ్ పొడవు వస్తుంది. మనము పావించు ఖర్చులకు వదిలేసుకుందాము. అక్కడ నుంచి పొడవు, ఇదేమో ఒక పావించు ఖర్చుల కోసము. దీన్ని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఖర్చులది కూడా లైన్ డ్రా చేసుకుందాము. దీనికి నెక్కులు అవన్నీ కూడా ఆది బ్లౌజ్ నుంచే తీసుకుందామండి. సేమ్ యాస్టీస్ దీనిలాగే కుట్టమన్నారు. నెక్ షోల్డర్ అంతా కూడాను దీని ప్రకారమే తీసుకుందాము. చం బాడీ లూజ్ తీసుకుందామండి. ఈ బాడీ లూజ్ వచ్చేసి చంక కింద ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ చంక కింద జాయింట్ వరకు పంతొమ్మిదిన్నర వచ్చిందండి. ఇదిగోండి పంతొమ్మిదిన్నర కనిపిస్తుంది కదా, పంతొమ్మిదిన్నర.
దీని షోల్డర్ వచ్చి కూడా ఇక్కడే తీసుకుందామండి, ఎందుకంటే వీళ్ళకి షోల్డర్స్ అన్నీ కూడా విడిగా ఉంటాయి, మన నార్మల్ బ్లౌజెస్ లాగా ఉండవండి. వీళ్ళ నెక్లు అన్నీ కూడా పైకి పెట్టుకుంటారు కాబట్టి షోల్డర్ కటింగ్ కూడా విడిగా ఉంటుంది. అందుకని బ్లౌజ్లోనే షోల్డర్ కూడా తీసుకుందాము. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ షోల్డర్ జాయింట్ వరకు తీసుకుందామండి. పదమూడు వచ్చింది చూడండి ఒకసారి, ఇదిగోండి పదమూడు. ఈ షోల్డర్ జాయింట్ నుంచి ఈ షోల్డర్ జాయింట్ వరకు పదమూడు వచ్చింది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి మూడున్నర ఉంది, మూడున్నర పెడదాము, మూడున్నర. నడుము లూజ్ తీసుకుందామండి. ఇది కాజా పట్టీ కదా, కాజా పట్టీతో మనకు అవసరం లేదు. దాన్ని ఫోల్డ్ చేసుకొని నడుము ఎంత ఉందో అంత చూసుకుందాము, ఎక్కడ లూజ్ రాకుండా మొత్తంగా చివరి వరకు తీసుకుందాము. ముప్పై రెండున్నర ఉందండి. ముప్పై రెండున్నరని ఆఫ్ చేసుకుందాము. దీన్ని మళ్ళీ సగం ఫోల్డ్ చేసుకుందాము. ఎనిమిది ఎనిమిది బావు వచ్చిందండి. ఎనిమిది బావు ఇక్కడ పెట్టుకుందాము నడుము దగ్గర. ఇదేమో టక్స్లు వేయడానికి వన్ ఇంచు, ఖర్చుల కోసమని ఒక రెండు ఇంచెస్. ఇది నడుము చంక కింద నడుము పొడవండి. పావించు ఖర్చు కోసం అని వదిలేసాం కదా, అక్కడ నుంచి ఈ చంక దగ్గర జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకోవాలి. ఒక పావించు ఖర్చుల కోసమని పైన పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి బాడీ లూజ్ వచ్చేసి పంతొమ్మిదిన్నర వచ్చిందండి. దాన్ని ఆఫ్ చేసుకుంటే ఇదిగోండి పంతొమ్మిదిన్నర. ఈ పంతొమ్మిదిన్నరని సగం చేసుకోవాలి. పావు తక్కువ పది వచ్చిందండి. ఈ బాడీ లూజ్ వచ్చేసరికి పావు తక్కువ పది, ఖర్చులకు వచ్చి రెండు ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పదమూడు వచ్చింది కదండి, ఆరున్నర పెట్టుకుంటున్నాము. పదమూడు వచ్చింది కదా, ఆరున్నర పెట్టుకుంటున్నాము. ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్తో షోల్డర్ ఎంత ఉందో అంతవరకు తీసుకుందాము.
మిగిలింది నెక్ విడ్త్ కోసం వదిలేసుకుందాం. మూడున్నర షోల్డర్ వచ్చిందండి, మూడు నెక్ విడ్త్ వచ్చింది, అంతవరకు వదిలేసుకుందాము. మూడున్నర వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చిందండి. మూడున్నర బ్యాక్ నెక్ తీసుకుందాము. ఇక్కడ కూడా మూడు తీసుకుందాము. దీనికి డీపు వెడల్పు కూడా చేసుకోకూడదండి, లైట్గా రౌండ్ చేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి డీప్ వేసుకోరు. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ చేసుకుందాము. ఈ చంక డౌన్ కూడా ఇలా తీసుకుందాము. ఇక్కడ చంక డీప్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుందాము. ఈ చంక రౌండ్ షేప్ కోసమని షోల్డర్ దగ్గర ఖర్చు దగ్గర నుంచి వదులుకొని త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ నుంచి దీన్ని రౌండ్ చేసుకుందాము. రౌండ్ చేసుకొని దీనిలో కలిపేసుకుందాం ఖర్చుల్లో. ఇప్పుడు చంక రౌండ్ కొలుసుకుందామండి. ఇదిగోండి, ఇది చంక రౌండ్ షోల్డర్ జాయింట్ నుంచి చూడండి, ఇలా చంక రౌండ్ ఇలా తీసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుంచి చంక కింద జాయింట్ వరకు తీసుకోవాలండి. పావు పావు తక్కువ తొమ్మిది వచ్చింది చూడండి, గమనించారా? ఇప్పుడు మనం ఇక్కడ కూడా పావు తక్కువ తొమ్మిది వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇలా గీత కింద నుంచి ఇదిగోండి చంక లూజు ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వార వదిలేసి కింద నుంచి ఈ చంక రౌండ్ దగ్గర నుంచి కొలుసుకోవాలండి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది చూడండి, ఇది చంక లూజు. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం.
ఇక్కడ నడుం టక్స్ కోసమని ఇది వేస్ట్ క్లాత్ అండి, ఇది కట్ చేసేసుకుందాము. ఇక్కడ నుంచి సెంటర్ చేసుకొని మధ్యలో ఒక లైన్ గీసుకుందాము. వీళ్ళకు త్రీ ఇంచెస్ అయితే సరిపోతుందండి. వన్ ఇంచ్ వదులుకున్నాం కదా టక్స్ కోసమని, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వేసుకుందాము. దీనికి ఒక డాట్ పెట్టుకుందాం. ఇప్పుడు చేతులు కట్ చేసుకుందామండి. చేతులు కట్ చేసుకుందామండి. చేతులకి బార్డర్ వచ్చింది, అందుకని ఇటువైపు పెట్టుకున్నాము. ఇదిగోండి పట్టి వరకు ఇది హ్యాండ్స్ పొడవు, ఇదేమో చేయి పొడవు, ఇదేమో ఖర్చుల కోసము, ఇది చెయ్యి లూజు, ఖర్చుల కోసమని ఒక రెండు ఇంచెస్. ఇప్పుడు ఇది చంక పొడవు, చేయి పొడవు వచ్చేసి పదకొండు ఉందండి.
ఎక్కడ అదే కదా ఉంది.
ఇదిగో పదకొండు ఖర్చుతో సహా. ఇక్కడ ఇటువైపు కూడా పదకొండు తీసుకుందాము. చంక డౌన్ కోసం నాలుగు తీసుకుందాము. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుందాము. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇందులోకి ఇలా కలుపుకుందామండి. ఇది చేయి లూజ్ దగ్గర నుంచి చంక లూజ్ వరకు. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసమని. ఇప్పుడు చేయి కూడా కట్ చేసుకుందాము.
ఇక్కడ ఒక డాట్ తీసుకుందాము. చూడండి, ఈ షేపే అర్థమవుతుందండి మనకి చెయ్యి ఎలా వచ్చిందా రాలేదా అని చెప్పేసి. ఎంత నీట్గా ఉందో చూడండి షేప్, చెయ్యి షేప్ కటింగ్ అనేది. ఇలా ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడకు సెంటర్ డాట్ పెట్టుకుందామండి. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లోతు తీసుకుందాము. ఈ ముప్పావు ఇంచు ఇక్కడ నుంచి ఇలా సన్నగా రానిచ్చి ఇందులో కలుపుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి సన్నగా రావాలండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు తీయడం అంటారు. ఇలా తీసుకుంటే తీసుకున్నది ఇలా ఎస్ షేప్ రావాలండి. ఈ కటింగ్ మనకి ఈ షేప్ చూస్తేనే అర్థమైద్దండి ఎలా వచ్చిందో రాలేదోనని. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం. ఇది ముందు వైపు రావాలని గుర్తుగా ఉంటుంది మనకి. చేయి కూడా అయిపోయిందండి. ముందు పార్ట్ చూద్దాము. ఇప్పుడు ముందు పార్ట్ కటింగ్ చేసుకుందామండి. వెనక ఇది నార్మల్ బ్లౌజ్ కటింగ్ అండి, అంటే స్ట్రైట్ కటింగ్. స్ట్రైట్ కటింగ్ అంటే ఇలా పట్టుకుంటే స్ట్రైట్గా ఉంటుందండి. ఒకసారి ఆడి బ్లౌజ్తో కూడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మనం ఈ షేప్ డాట్ దగ్గర నుంచి ఈ షోల్డర్ జా సెంటర్ జాయింట్ చూసి ఇలా పట్టుకుంటే చూడండి స్ట్రైట్గా ఉంది. అదే క్రాస్ కటింగ్ అయితే ఇలా అంటే సాగిద్దండి, అది తేడా. ఇదిగో చూడండి ఒకసారి మళ్ళీ మీకు లాగి చూపిస్తున్నాను. ఏముండదండి, ఇది నార్మల్ కటింగు. దీన్ని ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ కోసం అని చెప్పి స్ట్రైట్గా వేసుకున్నాం క్లాత్ని. ఈ ఫ్రంట్ పార్ట్ మన బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, అది కూడా స్ట్రైట్గా దీని మీద ఇలా పెట్టేసుకొని యాస్టీజ్ ఎలా ఉందో అలా గీసుకుందామండి. ఇలా గీసుకున్న తర్వాత దీని మీదనే ఫ్రంట్ పార్ట్ కొలతలు పెట్టుకుందాము. ముందు ఎలా ఉందో అలా గీసేసుకుందాము. కింద వైపు కూడా ఎలా ఉందో అలా గీసేసుకుందామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాము. బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఉక్సులు పట్టి వైపు, ఈ ఉక్సులు పట్టి వైపు ఫ్రంట్ పార్ట్ని ఇలా ఉక్సులు పట్టి ఇలా షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ కూడా ఒక పావించు గీసుకుందామండి.
ఈ పావించు ఇక్కడ కుట్టువార పావించు వదిలేసి చూడండి, ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఈ షోల్డర్ ఈ షోల్డర్ కరెక్ట్గా పట్టుకొని ఫ్రంట్ నెక్ కోసం అండి, పెద్దవాళ్ళు డీప్గా వేసుకోరు కదండి, ఫ్రంట్ నెక్ కూడా వాళ్ళకి కొంచెం దగ్గరగానే ఉంటుంది. ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఏమైనా కూడా వాళ్ళకి దగ్గరగా ఉంటాయి. అందుకని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏమాత్రం తేడా ఉన్నా వాళ్ళు వేసుకోరండి. ఇదిగోండి చూడండి, పావించి వదిలేసాము ఖర్చు కోసమని, కరెక్ట్గా అక్కడ నుంచి పెట్టుకున్నాము. ఫ్రంట్ నెక్ ఎలా ఉందో యాస్టీజ్, వీళ్ళకి డీప్ అవి తీయకూడదని యాస్టీజ్ ఎలా ఉందో అలా గీసుకుంటే చాలు. ఈ ముందు పార్ట్ పొడవు కూడా అండి, ఈ షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్ సెంటర్ జాయింట్ ఉంది కదండి, ఇదిగోండి ఇక్కడ చూడండి, షేప్ పట్టీకి ఉక్సులు పట్టీకి జాయింట్ వస్తుంది కదా, ఆ జాయింట్ దగ్గర ఒక గీత గీసుకుంటే ఉక్సులు పట్టి పొడవు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూద్దామండి. ఇలా షోల్డర్ సెంటర్ జాయింట్ నుంచి ఇలా షేప్ డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ వరకు పట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఎక్కడ కుట్లు కోసం వదులుకున్నామో అక్కడ నుంచి ఈ షేప్ డాట్ ఎక్కడి వరకు ఉందో అంతవరకు ఒక గీత గీసుకోవాలి. కింద ఖర్చుగానే ఒక పావించు గీసుకోవాలి. చూడండి, ఇదిగో పావు పైన పావించు ఖర్చుల కోసమని. ఇక్కడ షేప్ డాట్ సెంటర్ డాట్ ఉంది కదండి, ఆ సెంటర్ డాట్ ఎంతవరకు ఉందో అక్కడ నుంచి కరెక్ట్గా ఇది వస్తుంది. అక్కడ నుంచి ఒక పావించు గీసుకుంటే కింద ఖర్చుల కోసం అని వస్తుంది. ఇదేనండి ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే. ఇదిగోండి, లాగక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలా పట్టుకుంటే చాలు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కరెక్ట్గా ఉంటేనే షేప్ కరెక్ట్గా ఉంటుందండి. ఇది చంక దగ్గర పొడవండి. ఇది చంక కింద ఒక పావు ఇంచు వదిలేసేసుకొని ఈ షేప్ పట్టి సెంటర్ బ్యాక్ జాయింట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక గీత గీసుకుందాము. ఇప్పుడు ఈ మూడు కలుపుకొని ఇది ఉక్సులు పట్టి దగ్గర పెట్టుకున్నాం కదండి, ఇక్కడ వన్ ఇంచు కోసము ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మెడపీస్ జాయింట్ వేసుకోవాలి, మధ్యలో షేప్ డాట్ వేసుకోవాలి, ఇక్కడ షేప్ పట్టి జాయింట్ వేసుకోవాలి. కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుంచి ఈ మూడు కలుపుతా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేస్తుంది. ఇక్కడ ఇది చంక డౌన్ తీయడం అండి. ఈ చంక డౌను షోల్డర్ దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని, చంక దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని, మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకుంటే చంక డౌన్ వచ్చేస్తుందండి. ఈ డౌన్ ఇక్కడ నుంచి ఇందులో కలిపేసుకోవాలి, చివరి దాకా పోనిచ్చుకోకూడదు. ఈ పైనుంచి కూడా ఇలా తీసుకొని వచ్చి ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి లూజ్ చూసుకుందామండి. ఇది చంక రౌండ్ కదా, ఈ చంక రౌండ్ పైన ఖర్చులు వదిలేసుకొని ఈ చంక రౌండ్ ఒకసారి కొలతేసుకోవాలండి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ అంటే ఉక్సులు పట్టి ఉంది కదండి, ఉక్సులు పట్టి దగ్గర నుంచి చంక జాయింట్ వరకు ఇదిగోండి. ఇది ఈ పొడవు కూడా ఈ లూజ్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. లేకుంటే ముందు వైపు పట్టేసినట్లు ఉంటుందండి. లూజ్ ఉన్నా ఉండొచ్చేమో కానీ సరిపోయిందో లేదో చూసుకొని పెట్టుకోవాలి. ఇది అసలు లూజ్ వచ్చిందండి, ఇది ఖర్చు కోసం వచ్చింది. ఇది కొంచెం వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ పెద్ద వయసు వాళ్ళు కదండి, చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు వీళ్ళకి, అందుకని చెప్పేసి కొంచెం లూజ్ తక్కువ వచ్చింది. దీన్ని మనం కటింగ్లో ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాం దీని ప్రకారం. పెద్దవాళ్ళైనా కూడా కొంతమంది క్రాస్ కటింగ్ ఉంటాయండి, కొంతమంది మామూలు కటింగ్ ఉంటాయి. ఇది నార్మల్ కటింగేను. పెద్దవాళ్ళదే కదా ఎలాగోలా కుట్టేయచ్చు అనుకుంటామండి, అస్సలు కుదరదు. వీళ్ళదే జాగ్రత్తగా కటింగ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇప్పుడు షేప్స్ డ్రా చేసుకుందాము. ఈ ఉక్సులు పట్టి వైపు ఉంది కదండి, దీన్ని ఈ ఉక్సులు పట్టి దగ్గర నుంచి షేప్ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకుందాము. ముందు పావించి ఖర్చుల కోసం వదిలేద్దామండి. ఉక్సులు పట్టి జాయింట్ వేసుకోవాలి కాబట్టి ఓ పావించి ఖర్చుల కోసం వదిలేసుకొని అక్కడ నుంచి సెంటర్ డాట్ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి, ఇది సెంటర్ డాట్. సెంటర్ డాట్ ఇటువైపు ఎంత ఉందో తీసుకుందాము, ఇటువైపు కూడా అంతే తీసుకుందాము. ఇది చూడండి, సెంటర్ డాట్ జాయింట్ దగ్గర నుంచి ఎంత పొడవు ఉందో అంతే పెట్టుకుందాము. కింద ఖర్చు వార వదిలేసాము, యాస్టీజ్ అది ఎంత ఉందో అంతే పెట్టేసుకుందామండి. ఇవి రెండు కూడా కలిపి ఒక లైన్ చేసుకుందాము.
ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి వైపు షేప్ డాట్ అండి. ఉక్సులు పట్టి వైపు కింద పావించి వదిలేసేసి సెంటర్కి కొంచెం డౌన్లో తీసుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళకి కదండి, షేప్ డాట్స్ దగ్గరగా రాకూడదు. దగ్గరకు వస్తే చాలా రోతగా ఉంటుంది వాళ్ళకి వయసుకైనా కూడా, అందుకని వేయనివ్వరు. మనం కూడా వేయకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి దూరంగా వేస్తేనే బాగుంటుంది. ఇది కార్నర్లో డాటు, ఇవి మూడు డాట్స్ అండి. ఇది ఇటువైపు, ఇదేమో సెంటర్ డాటు, ఇదేమో మెయిన్ డాటు. దీని ప్రకారం డాట్స్ పెట్టుకుందాం మనం కుట్టేటప్పుడు గుర్తు కోసం. ఇటువైపు కూడా ఒక డాట్ పెట్టుకుందాము, ఇటువైపు కూడా ఒక డాట్ పెట్టుకుందామండి. ఇప్పుడు షేప్ పట్టీ కట్ చేసుకుందాము అండి. ఇదిగోండి, యాజ్ షేప్ పట్టీ ఎంత ఉందో అంతవరకు తీసుకుందాము. ఇదేమో లూజ్ షేప్ పట్టీది, ఇదేమో పొడవు. ఇదిగోండి, కింద ఖర్చులు వదిలేసాము పావించు, పైన కూడా ఒక పావించు ఖర్చులు వదిలేసుకుందాము. ఇదిగోండి, ఇదేమో లూజు, ఇదేమో పొడవు, ఇదేమో సైడ్ జాయింట్ దగ్గర షేప్ పట్టి పొడవు. ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకుంటే షేప్ పట్టి వచ్చేస్తుంది. క్లాత్ని బట్టి రెండోది వస్తే వస్తుంది, లేకపోతే లేదండి. క్లాత్ని బట్టి ఉన్నది తీసుకోవచ్చు. ముందు ఒక వాటి వచ్చేస్తే తర్వాత మిగిలిన క్లాత్ని బట్టి తీసుకోవచ్చండి. నేను కొత్త వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, తెలియని వాళ్ళు కూడా బయటకు వెళ్ళి నేర్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి నేర్చుకోవాలంటే టైం సేవ్ అవ్వాలండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వదిలేసి వెళ్ళాలంటే కుదరదు. వెళ్ళినా కూడా చాలా మనీ తీసుకుంటారండి. అది కూడా ఒక టైం ప్రకారం వెళ్ళాలి, టైం ప్రకారం రావాలి. అవన్నీ కాకుండా మీరు ఇంట్లో ఉండి కూడా చాలా తేలిగ్గా నేర్చుకోవచ్చండి. మీరు కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఏది అవసరమైనా నేను నేర్పిస్తాను. కేవలం కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి. నేను ఇవాళ కాదండి నేర్చుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. మా పిల్లలు కూడా చాలా పెద్దవాళ్ళు అయిపోయారు. ఎప్పుడో నేర్చుకున్నాను నేను, అప్పటికిప్పటికీ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చూడండి టైము ఎంత అయిందో చూపిస్తాను. రెండు పదమూడు నిమిషాలు అయిందండి.
ఇప్పుడు నేను కుట్టి తర్వాత చూపిస్తాను ఎంతసేపు పట్టిందో మీకు చూడ కుట్టడానికి కూడా అర్థమైంది. ఇదేదో ఫాస్ట్గా కుడుతున్నామో ఎలా పడితే అలా కుడతామని కాదండి, మనకు సీనియారిటీ ఉండబట్టే త్వరగా కుట్టగలుగుతాం. కుట్టినవి కూడా నీట్గా ఉంటాయండి. ఒకసారి వచ్చిన వాళ్ళు మనం కుట్టిని మన కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ బాగుంది, వాళ్ళకి నచ్చితేనే రెండోసారి వస్తారండి. రెండోసారి రాకపోతే మనకి రోజు ఇంతవరకు ఉండదండి. కాబట్టి మీరే అర్థం చేసుకోండి. మా ఛానల్ని మానస మను ఛానల్ అండి, సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటానండి.
బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయిపోయినాయి అండి. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆఫ్టర్నూన్ టైము టూ ఆ టైంకి కటింగ్ అయితే అయిపోయినాయి త్రీ బ్లౌజెస్. ఇప్పుడు టైం మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక సిక్స్ ఫైవ్ అయ్యిందండి. ఈ టైంకి అయితే అయిపోయినాయి. ఇది కూడా కొంచెం లేట్ అని చెప్పాలి. ఎందుకు లేట్ అయిందంటే మధ్యలో కొంచెం లేచి బుడ్డోన్న చూసుకుంటూ లంచ్ చేసుకుంటూ అందువల్ల కొంచెం కొన్ని కొన్ని వర్క్స్ చేసుకుంటూ ఉండడం వల్ల ఇంత టైం అయితే పట్టిందండి. ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అయితే చేయండి. Please subscribe our channel Manasa Manu vlogs.